హలో, నేను మిస్సెస్ రావు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు, అర్థవంతమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు, సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా రెండు నిర్ణయాల్ని ఆయన తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి Delhi వర్గాల్లో చర్చ జరుగుతుంది. వచ్చే నెలలో ఆయన 15 నుంచి 20వ తేదీ మధ్యలో amaravati రాబోతూ ఉన్నారు. amaravati రీఓపెనింగ్ చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించి ఆహ్వానాన్ని కూడా అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని కలిసి రీఓపెనింగ్కి ఆహ్వానించారు. రావడానికి ప్రాథమికంగా అంగీకరించారని కూడా తెలుస్తుంది. ఏప్రిల్ 15 నుంచి 20 మధ్యలో ఆయన amaravati రాబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా 1,00,000 కోట్ల విలువైనటువంటి పనులకు శంకుస్థాపనలు అలాగే ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. కొన్ని వర్చువల్గా, కొన్ని ఫిజికల్గా ఆయన చేసేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు షెడ్యూల్ని రూపకల్పన చేస్తూ ఉన్నారు. అయితే ఆ వేదిక మీద సంచలనమైనటువంటి ప్రకటనలు రెండు చేయబోతున్నారని చెప్పి ఇప్పుడు Delhi వర్గాల్లో సీరియస్గా చర్చ జరుగుతుంది. ఏంటి ఆ రెండు నిర్ణయాలు అని అంటే, ఒకటి హైదరాబాద్ని కేంద్ర ప్రాంతంగా ప్రకటించడం, రెండు amaravatiని దేశ రెండో రాజధానిగా ప్రకటించడం. ఈ రెండింటిని ఆయన amaravati కేంద్రంగా చేసుకుని ప్రకటించేటువంటి అవకాశం ఉంది, సంచలనమైనటువంటి విషయాలు అని చెప్పి తెలుస్తోంది. బీజేపీ వర్గాల్లో కూడా అదే చర్చ జరుగుతుంది, కూటమి వర్గాల్లో కూడా అదే చర్చ జరుగుతుంది, అలాగే Delhi లో కూడా అదే చర్చ జరుగుతుంది. ఆ ప్రకటనకు సంబంధించినటువంటి అంశాలని అధ్యయనం చేస్తూ ఉన్నారు. అవి రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద కూడా పేపర్ వర్క్ తయారవుతుంది అనేది కూడా ఇప్పుడు Delhi వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిందో ఆ రోజు నుంచి హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. అయితే కేంద్రపాలిత ప్రాంతం చేయడంతో పాటు దేశ రెండో రాజధాని కూడా చేస్తారనేది కంటిన్యూషన్లో వినిపించింది. దాని మీద కూడా చర్చలు జరిగినాయి. అయితే రాజకీయపరమైన ప్రయోజనం అయితే ఖచ్చితంగా బీజేపీ చూసుకుంటుంది ఏ నిర్ణయం తీసుకున్నా కానీ. మరి కేంద్రపాలిత ప్రాంతం చేస్తే హైదరాబాద్ని రాజకీయపరమైనటువంటి బెనిఫిట్స్ ఏముండే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గ్రేటర్ హైదరాబాద్ ఆల్రెడీ దాని పరిధిని కూడా పెంచుతూ ఉన్నారు. ఈ గ్రేటర్ హైదరాబాద్ని మీకు కేంద్రపాలిత ప్రాంతం చేస్తే కనుక ఒక ముస్లిం ఏరియా మాత్రం కొన్ని చోట్లే ఉంది, ముస్లిం కొన్ని పాకెట్స్లోనే ఉంది, మిగతా అంతా కూడా హిందువులకు సంబంధించినటువంటి ఆధిపత్యం, హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళే సమాజమే ఎక్కువగా ఉంది. అంటే పర్మనెంట్గా బీజేపీకి ఒక అడ్డాగా హైదరాబాద్ మారిపోతుంది. ఇప్పుడు ఎంఐఎం ప్రాబల్యం ఎంతో కొంత ఉంటుంది గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లో. అదే ఒక్కోసారి పాలకవర్గంలో కీలక భాగస్వామిగా కూడా ఉంది హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీలో, హైదరాబాద్ కార్పొరేషన్లో. సో హైదరాబాద్ కార్పొరేషన్లో కీలక భాగస్వామిగా అంటూ ఉంటుంది, లేదా పాలక పక్షంలో ఉంటుంది ఎంఐఎం. అంటే కింగా లేదా కింగ్ మేకర్గా ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో కేంద్రపాలిత ప్రాంతం చేసేస్తే కింగ్ ఉండదు, కింగ్ మేకర్ ఉండదు ఎంఐఎం. అందుకే ఆ దిశగా కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాలి హైదరాబాద్ని, హైదరాబాద్ విస్తీర్ణాన్ని పెంచి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారని కూడా తెలుస్తుంది. అట్ the same time కేంద్రపాలిత ప్రాంతంతో పాటు దేశ రెండో రాజధానిగా చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద చర్చ జరిగినప్పుడు ఇప్పటికే హైదరాబాద్లో ట్రాఫిక్ పెరిగింది, పొల్యూషన్ పెరిగింది, ఉండాల్సినటువంటి దానికంటే కూడా పొల్యూషను మరింత ఎక్కువగా ఉంది. Delhi లో ఏ తరహా ఇబ్బందులు పడుతున్నామో అలాంటి ఇబ్బందులే ఇప్పుడు హైదరాబాద్లో కూడా పడుతున్నాము. కాబట్టి Delhi పొల్యూషన్ కారణంగా దేశ రెండో రాజధాని వైపు మొగ్గు చూపుతున్నటువంటి తరుణంలో గ్రీన్ సిటీని ఎంపిక చేసుకోవడం బెటర్ అనేటువంటి అభిప్రాయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చిందని చెప్పి తెలుస్తుంది. అందుకే ఒకే ఒక ఆప్షన్ గ్రీన్ సిటీ కావాలి అంటే, లేదా దేశ రెండో రాజధాని గ్రీన్ సిటీలో పెట్టాలంటే ఒకటి amaravati మాత్రమే, రెండో ఆప్షన్ లేదు. లేదని అంటే హంపి, ఈ రెండిట్లో ఒకటి, హంపి అన్నా కావాలి లేదా amaravati అన్నా కావాలి. ఈ రెండింటిలో ఒకటి మాత్రమే దేశ రెండో రాజధానికి అనువుగా ఉండేటువంటి ప్రాంతాలు, పొల్యూషన్ లేకుండా, వాటర్ స్కేర్సిటీ లేకుండా గ్రీన్ సిటీ కావాలంటే ఈ రెండు చోట్ల అనేది వినిపిస్తూ ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో amaravati కొత్త రాజధాని, కొత్తగా నిర్మించేటువంటి రాజధాని, Delhi తరహా రాజధానిని నిర్మించుకోవడానికి amaravati భూములు ఉన్నాయి. మరిన్ని భూములు ఇవ్వడానికి కూడా ఇప్పుడు రైతులు ముందుకు వస్తున్నారు. ఇప్పటికే 33,000 ఎకరాలు సేకరించారు, స్వచ్ఛందంగా రైతులే ముందుకు వచ్చి ఇచ్చారు. గవర్నమెంట్ ల్యాండ్స్ మరొక 15,000 ఎకరాలు ఉన్నాయి. వెరసి 50,000 ఎకరాలు ఆల్రెడీ ఉంది రాజధాని ప్రాంతంలో. మరొక 50,000 ఎకరాలు కూడా సేకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మరొక 50,000 ఎకరాలు ఇవ్వడానికి కూడా రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. అందుకే అక్కడ రీజనల్ రింగ్ రోడ్డును కూడా ఏర్పాటు చేస్తున్నారు. Outer ring road, regional ring రోడ్డును కూడా ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో amaravati చుట్టుపక్కల. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఒక పెద్ద గ్రీన్ సిటీ ఏర్పాటు అవుతుంది, అది దేశ రెండో రాజధానికి అనువుగా ఉంటుంది అనేది ఒకటి. ఇప్పుడున్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్ని అమరావతిలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇంకోటి పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది అనే దాని మీద కూడా అధ్యయనం చేస్తున్నారు. వీటన్నిటినీ గమనిస్తే కనుక అమరావతిని దేశ రెండో రాజధాని చేయడానికి హంగు ఆర్భాటాలన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు ప్రకటించడానికి ముందుగా అనేది చర్చ జరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ని ప్రకటించాలని అంటే కనుక ఆల్రెడీ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోతుంది, కానీ పొల్యూషను, ట్రాఫిక్, తర్వాత వాటర్ స్కేర్సిటీ. ఇప్పటికే హైదరాబాద్ సిటీలో వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ కొరత ఉంది. ఉన్నటువంటి ప్రజలకి తాగునీరు ఇవ్వడానికే ఇబ్బందిగా ఉంది. దేశ రెండో రాజధానిగా ప్రకటిస్తే మరింత ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంది. నీటి కొరత ఉధృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. పొల్యూషను పరిమితులకు మించి ఉంది. అలాగే ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది. ఇన్ని సమస్యల మధ్య దేశ రెండో రాజధానిగా హైదరాబాద్ని కనుక పెడితే సాధ్యం కాదు. అయితే కేంద్రపాలిత ప్రాంతంగా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకు కేంద్రపాలిత ప్రాంతంగా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందని అంటే, తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత హైదరాబాద్కి సంబంధించి ఆంధ్ర వాళ్ళ పెట్టుబడులు కానీ, ఆంధ్ర వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలు కానీ, ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళ లింక్స్ కానీ రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా హైదరాబాద్లో ఉన్నాయి. సో అందుకే భవిష్యత్తులో స్థానికులు స్థానికేతరులు అనేటువంటి విభేదం లేదంటే అలాంటి భావం రాకుండా ఉండటానికి కేంద్రపాలిత ప్రాంతం చేస్తే భవిష్యత్తులో దీనికి శాశ్వతంగా పరిష్కారం ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకే కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ని చేసేసి దేశ రెండో రాజధానిగా అమరావతిని చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అనేది ఒకటి. అందుకే వరంగల్ని తెలంగాణకి రాజధానిగా ఏర్పాటు చేసుకునేందుకు కొన్ని హంగు ఆర్భాటాలు అక్కడ తయారు చేస్తున్నారు అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. బహుశా అది నిజమా లేదంటే ఫ్యూచర్ సిటీ ఒకటి దాన్ని డిజైన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి ఫ్యూచర్ సిటీనే తెలంగాణ రాజధానిగా మారుస్తారా అనేది కూడా ఒక టాక్ అయితే ఉంది. ఏకాంతంగా నరేంద్ర మోడీ గారితో రేవంత్ రెడ్డి గారు భేటీ అయ్యారు. ఈ ఫ్యూచర్ సిటీ గురించే ఎక్కువగా మాట్లాడారు ఆయన. మరి ఈ ఫ్యూచర్ సిటీనే రాజధాని అవుతుందా, హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం అవుతుందా, ఇలా రకరకాల చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ 15 నుంచి 20వ తారీఖు మధ్యలో అమరావతికి నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇచ్చేటువంటి స్పీచ్ని బట్టి దీనికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో సంచలనమైన ప్రకటనలు అయితే ఉంటాయి, ఉండేటువంటి అవకాశం ఉంది. అది అమరావతి దేశ రెండో రాజధాని అవుతుందా, లేదంటే హైదరాబాద్ దేశ రెండో రాజధాని అవుతుందా, లేదా సుప్రీంకోర్టుని హైదరాబాద్లో పెడతారా బెంచ్ని, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటి ప్రకటనలు సమీప భవిష్యత్తులోనే ఉండేటువంటి అవకాశం ఉంది. అది కూడా అమరావతి కేంద్రంగా చేసుకుని వచ్చే నెలలో ఉంటాయి అని చెప్పి కొంతమంది Delhi వర్గాల్లో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మీ అభిప్రాయం ఏంటి? ట్రోల్స్ రూపంలో తెలియజేసి. Thank you.